నేను ఎవరు? నేను నిరుపేదల్లో నుండి ఒకణ్ణి, సంపన్నుల్లో నుండి ఒకణ్ణి, మీ ఊర్లో నుండి ఒకణ్ణి, మీ పట్టణాల్లో నుండి ఒకణ్ణి. నేను యువతలో ఒకణ్ణి, ముసలివారి నుండి ఒకణ్ణి, ఆడవారిలో నుండి ఒకణ్ణి, మగవారి నుండి ఒకణ్ణి, వైజాగ్లో ఉండే ఒకడిని, తిరుపతిలో ఉండే ఒకడిని, నేను విజయవాడలో ఉండే ఒకడిని, రాజమండ్రిలో ఉండే ఒకడిని, నేను ఆంధ్రప్రదేశ్లో ఉండే ఒకడిని, మీలో ఒకడిని. నేనే మీరు, మీరే నేను. మీకు రావాల్సిన చేయూత డబ్బు అందలేదు కదా? మీకు అందాల్సిన ఆసరా అందలేదు కదా? పోనీ మీరు ఎదురు చూస్తున్న ఈబీసీ నేస్తం సంగతి ఏంటి? అందిందా? అందలేదు కదా? సరే, రైతన్నలు, మీకు అందాల్సిన తుఫాను మరియు కరువు ఇన్పుట్ సబ్సిడీ అందిందా? లేదే. తమ్ముళ్ళు, మీకు విద్యా దీవెన ద్వారా అందాల్సిన ఫీజు రియంబర్స్మెంట్ అయినా వచ్చిందా? రాలేదే. ఎందుకో తెలుసా? వీటన్నిటికీ చంద్రగ్రహణం పట్టింది. చంద్రబాబు కంప్లైంట్ ఇచ్చి గత 5 ఏళ్ల నుంచి వస్తున్న ఈ పథకాలన్నిటినీ ఆపించేశాడు. ముందు కంప్లైంట్ ఇచ్చి వాలంటీర్లను ఆపేశాడు. మన అవ్వాతాతలు, వికలాంగులు ఇంటి వద్దకు వచ్చే పింఛన్లన్నిటినీ ఆపేశాడు. కారణం తెలుసా? బాబుకి చాలా స్పష్టంగా తెలుసు జగన్కు అవ్వాతాతలు, వికలాంగుల ఆశీస్సులు ఉన్నాయని. బాబుకు తెలుసు అక్కా చెల్లెమ్మలంతా జగన్ వెంటే ఉన్నారని. బాబుకు ఖచ్చితంగా తెలుసు రాష్ట్రంలో ఉన్న రైతులందరూ జగన్ వెంటే ఉన్నారని. బాబుకు తెలుసు చదువుల వల్ల బాగుపడుతున్న విద్యార్థులంతా జగన్కు కొండంత అండగా ఉన్నారని. కాబట్టి ఆ రాక్షసుడు వారి మీద కుట్రలకు తెగబడ్డాడు. ఈ చంద్రగ్రహణం సంపూర్ణంగా తొలగాల్సిన సమయం ఆసన్నమైంది. మీ భవిష్యత్తును రాసుకునే శక్తి మీ చేతుల్లోనే ఉంది. మే 13న ఆ శక్తిని చూపించి ఈ గ్రహణాన్ని పూర్తిగా తొలగేలా చేయండి.